హలో ఫ్రెండ్స్, మనిషి జన్మ గొప్పదే, కానీ ఆ జన్మని గొప్పగా తీర్చిదిద్దుకుంటే నీ చావు కూడా చాలా గొప్పగా ఉంటుంది అంటారు. కానీ ఈ వీడియోలో ఉన్నటువంటి వారికి వచ్చిన చావు మరెవ్వరికీ రాకూడదు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు సిటీలో వైరస్ వల్ల కాలం చేసిన బాడీలను ఇలా అర్ధరాత్రి పెన్నా రివర్ బ్రిడ్జ్ కిందకి తీసుకెళ్తుండగా ఒక సామాన్యుడు వీడియో తీశాడు. ఎవడో పరాయి దేశం వాడు చేసిన పాపానికి అమాయకులైనటువంటి ఎందరో భారతీయులు వైరస్ వల్ల ప్రాణాలు విడిచారు, విడుస్తూనే ఉన్నారు. కనీసం వారి కుటుంబాలకు చివరి చూపు చూసుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఇంతకు ముందు కంటే వైరస్ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతోంది కూడా. మా ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ ఇదే మా విన్నపం. ఇప్పటి నుండి జాగ్రత్తగా కాదు, అతి జాగ్రత్తగా ఉండండి.